మనం ఎప్పుడు ఏదో ప్లేస్కి తీసుకెళ్తూ ఉండాలి. లైక్ అంటే పక్కనున్న చిన్న చిన్న ప్లేస్లైనా నో ప్రాబ్లం. అంటే ఇప్పుడు షాప్కి పంపించడం కానీ, లేదంటే బయటికి పంపించడం కానీ, ఎప్పుడు మా పిల్లలకి ఏం తెలియదు ఇంట్లోనే కూర్చోబెడతామని అనకుండా బయటికి పంపించేసేయండి. లైక్ వాళ్ళు చిన్నపిల్లలతో ఆడుకుంటారా, పంపించండి. ఎందుకునంటే తల్లిదండ్రులు కొన్నే నేర్పిస్తారు, స్కూళ్ళు కొన్నే నేర్పిస్తారు. అవుట్ ఆఫ్ నాలెడ్జ్ చాలా వరకు వాళ్ళ ఫ్రెండ్స్తోనే వస్తుంది. ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళారు అనుకోండి, ఒక 100 రూపీస్ ఇచ్చారు, ఒక షాప్ పంపించారు. మీరు ముందు చెప్పండి, నన్ను నీకు 100 రూపీస్ నేను ఇచ్చినా కదా, ఓ పాల ప్యాకెట్ తీసుకురా, పాల ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ అవుతుంది, నీకు వాళ్ళు షాప్ వాళ్ళు ఎంత ఇస్తారు అని మీరు ముందు అడగండి. అడిగేటప్పుడు వాళ్ళు చెప్తారు కదా ఒకటి ఎంత కొంత, అది కాదు నాన్న ఇది 100, 100 మైనస్ 30, 30 అంటే నీకు ఇప్పుడు 70 రూపీస్ వస్తుంది. లేదంటే ఒక పాల ప్యాకెట్, ఒక బిస్కెట్ ప్యాకెట్ 10 రూపీస్, రెండు కలిపి 40 రూపీస్. ఇప్పుడు నీకు ఎంత వస్తుంది బ్యాగ్కి? 100లోంచి 30 మైనస్ చేయాలి, 70, 70లోంచి 10 మైనస్ చేయాలి, 60. ఇట్లా చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ అనేవి తెలుస్తాయి వాళ్ళకి షాప్ పంపించడం వల్ల. షాప్ పంపించడం వల్ల ఏమైపోదు. అక్కడ రెండు బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ అనేవి చాలా సింపుల్గా ఈజీగా వస్తాయి. సెకండ్ థింగ్ ఏంటంటే స్ట్రేంజర్స్తో మాట్లాడడం అలవాటు అవుతుంది. లేదు అని అంటే మీ పిల్లలు ఎప్పటికీ ఇంట్రోవర్ట్సే. ఇంట్రోవర్ట్స్ మీన్స్ ఓన్లీ మన వాళ్ళతోని, బాగా పరిచయం ఉన్న వాళ్ళతోనే, అమ్మతోని, నాన్నతోని, చెల్లితోని, వీళ్ళతో తప్ప బయట ఎవరితోని మాట్లాడలేరు. ఏం అర్థం కాదు వాళ్ళకి. ఒక షై వస్తుంది మాట్లాడడం అంటే, సిగ్గు, మాట్లాడడానికి సిగ్గు, భయము ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనము షాప్కి నాన్న పాల ప్యాకెట్ తీసుకురా, నాన్న పెరుగు ప్యాకెట్ తీసుకురా, లేకపోతే ఇంట్లోకి ఏదన్నా చెప్తా ఉండండి పని. మా పిల్లలకి నేనేం చెప్పను, సుకుమారంగా పెరిగారు, అమ్మ బయట చిన్న చిన్న కుక్కలు ఉన్నాయి, ఏం కాదు, అన్నింటినీ ఫేస్ చేయాలి, అన్నిటినీ ఎదుర్కోవాలి. కుక్క అంటే భయం, నక్కంటే భయము అట్లా. మరి వైల్డ్గా ఉంటే కుక్కలు మన వీధిలో తిరుగుతున్నాయనంటే పంపించకూడదు, కానీ నార్మల్గా అయితే షాప్కి వెళ్ళి ఏదైనా తీసుకురండి అని చెప్పాలి వాళ్ళకి. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పనులు చెప్పడం, లైక్ నాని డాబా మీదకి వెళ్ళి బట్టలు తీసుకురా, ఆరేసి ఉంటాయి కదా బట్టలు తీసుకురమ్మని చెప్పండి. లేదంటే మీ బ్యాగ్ మీరు సదురుకోండి, మీ బ్యాగ్ మీరు ప్యాక్ చేసుకోండి, మీ బ్యాగ్లో ఏముంది ఏం లేదు అవన్నీ ప్యాక్ చేసుకోండి నాన్న. బ్యాగ్ ప్యాక్ చేసుకోవడం నేర్పించండి. వాళ్ళ బ్యాగ్ వాళ్ళు ప్యాక్ చేసుకోవాలి, వాళ్ళ ఫుడ్ వాళ్ళు వడ్డించుకోవాలి. ఎప్పుడు మనమే వడ్డించి ఇవ్వడం కాదు కదా, నాన్న ఫుడ్ వడ్డించుకో, నాన్న నాకు అన్నం పెట్టు, అలా చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటే మనం ఏం పని చేస్తున్నామో వాళ్ళకి అర్థమవుతుంది, మన కష్టం వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే మమ్మీకి చెయ్యాలి, ఇంటెన్షన్ పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళకి క్యూరియాసిటీ పెరుగుతూ ఉంటుంది. అంతసేపు ఆడుకోవడం, తినడం, చదవడం ఇదే కాదు. ఇంకొకటి ఆల్రెడీ ఎలా చదివించాలో నేను చెప్పేశాను.
మనము బయటికి తీసుకెళ్ళేటప్పుడు ఎట్లంటే చిన్న చిన్న దూరాలు అంటే లైక్ ఒక పార్క్కి తీసుకెళ్తాం. మరీ చిన్నపిల్లలు అనుకోండి చెప్పండి, నాన్న లీవ్స్ ఏ కలర్లో ఉన్నాయి, గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అలాగనమాట. ఏదైనా షర్ట్ చూపించడం, అంకుల్ ఏ షర్ట్ వేసుకున్నాడు, రెడ్ కలర్ షర్ట్ వేసుకున్నాడు, అది రెడ్ కలర్ అనమాట. ఆ బొమ్మ ఏ కలర్లో ఉంది, బ్లాక్ కలర్ అనమాట. కలర్స్ తొందరగా పిల్లలు అబ్జర్వ్ చేసుకుంటారు బయట అన్నీ చూడడం వల్ల, అట్లా అబ్జర్వ్ చేసుకుంటారు. లేదంటే షేప్స్ చెప్పండి, నాన్న బల్బ్ ఏ కలర్లో ఉంది, రౌండ్, బల్బ్ ఏ కలర్లో ఉంది, ఈ చైర్ షేప్ ఏ షేప్లో ఉంది, ఈ చైర్ ఏ షేప్లో ఉంది, ఆ స్టెప్స్ ఏ షేప్లో ఉన్నాయి, అలా షేప్స్ చెప్పడానికి, కలర్స్ చెప్పడానికి మోర్ దెన్ బెటర్గా అవుతుంది. ఇంకొంచెం పెద్ద పిల్లలు అనుకోండి క్యూరియాసిటీ బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎట్లా అంటే నాన్న ఇప్పుడు ఏదైనా ఒక థింగ్ చూపించారని అనుకోండి, ఆ థింగ్ చూపించేటప్పుడు మొన్న నేను ఏఓసీకి అదే సారీ ఆర్మీ వాళ్ళు ఉంటుంది కదా, అక్కడ తీసుకుపోయాను. అక్కడ ఒకటి యుద్ధ ట్యాంకర్లు ఉంటాయి కదా, ట్యాంకర్లు ఇమేజ్ ఉందన్నమాట, బొమ్మ లెక్క ఉంది. ఈ బొమ్మ ఏంటి మమ్మీ అని అడిగేటప్పుడు వాళ్ళకి మనం 4-5 సార్లు డౌట్స్ అడుగుతూ ఉంటే విచిత్రమైన బొమ్మలు చూపించినప్పుడు కానీ అవన్నీ వాళ్ళు అడుగుతారు ఆటోమేటిక్గా. ఆ డౌట్ చెప్పాలి. ఎలా అంటే అది హిస్టరీకి రిలేటెడ్గా ఉండాలి. హిస్టరీలో ఎలా యూజ్ చేస్తారు, మన సోషల్ అంటే బిఫోర్లో ఎలా యూజ్ చేస్తారు అనేది వాళ్ళకి మొత్తం చెప్పడం వల్ల హిస్టరీ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. అలా బయటికి పోవడం, తీసుకుపోవడం, షాప్కి పంపించడం, లైక్ స్ట్రేంజర్స్తో మాట్లాడిపియడం, అప్పుడప్పుడు పిల్లలతో అప్పుడు మన రిలేటివ్స్ ఎవరైనా కనిపిస్తారు, రిలేటివ్స్ని పరిచయం చేసుకోవడం కానీ, ఎవరైనా పరిచయం చేసుకోవడం కానీ, ఎవరైనా మీ పిల్లలు హైపర్ యాక్టివ్ అనుకోండి నో ప్రాబ్లం. ఎంత హైపర్ యాక్టివ్ అయినప్పటికీ మీరు అలా ఇంట్లోనే పెట్టడం, మీతోనే మాట్లాడిపించడం చేశారనుకోండి, వాళ్ళు ఎప్పటికీ కూడా బయట వాళ్ళతో మాట్లాడలేరు ఇంకా. అలా కాకుండా చిన్న చిన్న వాటికి షాపుకి పంపిస్తూ ఉండండి, బయటికి తీసుకెళ్ళండి, బయటికి తీసుకెళ్ళండి అప్పుడప్పుడు. ఏమైపోదు కదా, మీరు పెద్ద దూరాలు ఏం తీసుకెళ్ళక్కర్లేదు, చిన్న చిన్న దూరాలే, చిన్న చిన్న డిస్టెన్స్లో చూడొచ్చు. పైన వెహికల్స్ బండి మీద కనిపిస్తూ ఉంటాయి, వెహికల్స్ ఏంటి, పొల్యూషన్ ఏంటి, ఎయిర్ గురించి, లైక్ అన్నిటి గురించి సరౌండింగ్స్లో ఉన్న వాటి గురించే మన పిల్లలకి మనం చెప్పవచ్చు. పిల్లలు బుక్స్లో చదివిన వాటికంటే ఇలా చూసిన అస్సలు మర్చిపోరు. సో మనం అన్నీ చూపించి ప్రాక్టికల్గా మనము వాళ్ళకి చెప్పొచ్చు అనమాట, ఇది ఇంత అదంతా అని. ఇంకా ఇంట్లో కూడా వెజిటబుల్స్, నన్ను ఫ్రిడ్జ్లోంచి కూరగాయలు తీసుకురా, బ్రింజాలు తీసుకురా, ఓకే దీన్ని బ్రింజాలు అంటున్నాము, ఓకే దీన్ని టమాటా అంటున్నాము, వాళ్ళకి అది కూడా అర్థమవుతుంది కదా. అది తీసుకురా, ఇది తీసుకురా. ఇప్పుడు చెప్పాలి 2 ఆనియన్స్ తీసుకురా, చిన్నపిల్లలు అనుకోండి 2 ఆనియన్స్ తీసుకురా, ఇట్లా 3 థింగ్స్ తీసుకురా, 2 తీసుకురా అనేటప్పుడు వాళ్ళకి నెంబర్స్ తెలుస్తాయి, వాటి నేమ్స్ తెలుస్తాయి, వాటి కలర్స్ తెలుస్తాయి, ప్రతిదీ కూడా అర్థమవుతుంది వాళ్ళకి. అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళకి మేము ఒక ఫర్దర్గా ఒకటి నేర్చుకుంటున్నాము అనేది మైండ్లో పడదు. వాళ్ళకి మైండ్లో పడేది ఒక్కటే, మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాం అని అనుకుంటారు. ఏదో మా మమ్మీ ఒక పని చెప్పింది చేసాము, ఆడుతూ పాడుతూ చేస్తుంటారు. ఆడుతూ పాడుతూ చేసేటప్పుడే వాళ్ళకి మోర్ థింగ్స్ అనేవి గుర్తుకుంటూ పోతాయి అని అనమాట. బాడీ పార్ట్స్ మనం చెప్పే విధానం కానీ, ఈ చెవులు, ఇయర్స్ అట్లా ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి మమ్మీ, నా ఇయర్స్ చూడు, ఇయర్ రింగ్స్ పెట్టడం వల్ల బాగున్నాయి. అట్లా మనము ఏవైనా చిన్న చిన్న మనం చేసే ప్రతి పనిలోన వాళ్ళకి క్యూరియాసిటీ కల్పించాలన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా ఇది ఏ నుంచి వస్తుంది నాలెడ్జ్ మొత్తం బుక్స్ నుంచి వస్తుంది. సో బుక్స్ చదవాలనే ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేయండి, స్ట్రేంజర్స్తో మాట్లాడడం నేర్పియండి, బయటికి పంపించడం నేర్పియండి, బయటికి వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళేలా చేయండి. పిల్లలతో ఆడుకొని అంటే ఆడుకుంటారు. ఆడుకునేటప్పుడు ఏంటంటే పడతారు, లేస్తారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. మనం ఉన్నామనుకోండి చుట్టుపక్కల, అమ్మో మా మమ్మీ గమనిస్తుందని కొంచెం మా మమ్మీ తిడుతుందేమో అటు ఇటు ఇట్లా సిగ్గుపడుతూ భయపడుతూ భయపడుతూ ఉంటారు. వదిలేయండి, ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేయండి, దూరంగా రండి, వాళ్ళు ఆడుకుంటారు. వాళ్ళు ఓన్గా ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళంతట వాళ్ళు గ్రో అవుతారు. పడిపోయిన వాళ్ళు లేవడము, ఏడవరు. మనము ఎదురుగా కనిపిస్తే, పేరెంట్స్ ఎదురుగా కనిపించినప్పుడే ఏడుస్తారు. లేదా నార్మల్గా అయితే వాళ్ళు వెళ్తారు, ఆడుకుంటారు, వస్తారు, పడతారు, లేస్తారు, నలుగురికి హెల్ప్ చేస్తూ ఉంటారు, హెల్ప్ చేయడం నేర్చుకుంటారు, వాళ్ళలో వాళ్ళు పోట్లాడడం నేర్చుకుంటారు, కొట్లాడడము, ఇంకా ఏదన్నా థింగ్స్ ఉంటే లైక్ ఏమైనా ఉంటాయి కదా నార్మల్గా తినేటివి, అవన్నీ షేర్ చేసుకోవడం నేర్చుకుంటారు, మాట్లాడడం నేర్చుకుంటారు, అన్నీ నేర్చుకుంటారు వాళ్ళు. పిల్లలు వాళ్ళంతట వాళ్ళే అన్నీ నేర్చుకోవాలి. మనం అన్నీ గుచ్చి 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 చెప్పాల్సిన పనేమి లేదు. అంటే ఒక బటర్ఫ్లై ఉంది, బటర్ఫ్లైని ఇలా పట్టుకునే కంటే ఎంతసేపు ఉంటుంది, ఎంతసేపు పట్టుకోగలం? వదిలేస్తేనే ఫ్రీగా ప్రశాంతంగా ఎగురుతుంది అన్నమాట. అలా దానికి ఎగరడం రావట్లేదు అని చెప్పేసి మనం రెండు రెక్కలు పట్టుకొని ఇట్లా ఇట్లా స్వింగ్ చేయించామనుకోండి, ఎగురుద్దా? పిల్లలు కూడా అంతే, వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారో వాళ్ళ రూట్లోకి మనం వెళ్ళిపోవాలి. అంతేకాని నువ్వు ఇదే చెయ్యు, ఇలానే ఉండు అని వాళ్ళకి చెప్పొద్దు. ఇప్పుడు అల్లరి చేస్తారు. అల్లరి ఎప్పుడు మనకి చికాకు అనిపిస్తుంది. అల్లరి ఎలా అంటే అది అల్లరిలా మనం అనుకునేటప్పుడు ఏదైనా క్వశ్చన్, చిన్న క్వశ్చన్, చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు. వాళ్ళు అడిగే క్వశ్చన్కి మనం వెంబడే రిప్లై ఇవ్వాలి. అది కాదు నాన్న, ఇది నాన్న, ఇలా నాన్న, చాలా ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా మనకి జోక్లాగే వినపడుతుంది. మనం ఆన్సర్స్ చేస్తూ ఉంటుంటే మనకు వాళ్ళతో పాటు మనం కూడా నేర్చుకుని మనం కూడా ఇబ్బంది, ఏ పోరా, ఏ ఇప్పుడు డౌట్స్ అడుగుతూ ఉంటా, చిరాకు వచ్చేస్తుంది. అది విసుక్కోవడంలోని రెండు, ఒకటి వాళ్ళు చేసే అల్లరి మనం విసుక్కోవడం వల్ల మనకి ఇంకా కోపం వచ్చేసి, మనకి చిరాకు వచ్చేసి, మనకి కూడా ఏంటి ఇంత అల్లరి చేస్తున్నారు, తలకాయ నొప్పిలాగా అనిపిస్తుంది. అదే వాళ్ళతో పాటు కూర్చోండి, వాళ్ళు ఎంత అల్లరి చేసినా పర్వాలేదు, నో ప్రాబ్లం, వాళ్ళతో పాటు కూర్చోండి. వాళ్ళతో పాటు కూర్చున్నప్పుడు ఏంటంటే వాళ్ళు అల్లరి అనిపించదు, ఇంకా ఇంకా చేస్తే బాగున్నా అని. సర్టెన్ ఏజ్ వచ్చినప్పుడు మనకు ఒక 60 ఇయర్స్ వచ్చిన తర్వాత, ఇప్పుడు మోనా పిల్లలు ఎంత మంచిగా మాట్లాడారు, అప్పుడు నేను ఎంత మంచిగా చూసుకున్నాను, ఏం చూసుకున్నాను, ఏదో ఎలా పెరిగేశారు, నా పిల్లలు ఎంత ఎత్తు అయిపోయారు, ఎలా అయిపోయారు, అది కాదు కదా. వాళ్ళ బాల్యం అనేది వెనక్కి రాదు. వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు ఎంజాయ్ చేయాలి, వాళ్ళతో పాటు వాళ్ళ బాల్యం ఎలా ఉందో మనం కూడా చూసుకోవాలి. అంటూ ఉంటారు కదా, పిల్లల్ని పెంచడం ఒక కళ, అదంత ఈజీగా రాదు అని. పిల్లలు ఎంత అల్లరి చేస్తే అంత యాక్టివ్ ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి. అల్లరి చేస్తున్నారు పిల్లలు అని అస్సలు విసుక్కోవద్దు. అల్లరి చేస్తున్నప్పుడే వాళ్ళు కరెక్ట్గా ఎదుగుతున్నారు, కరెక్ట్గా ఉన్నారు అని అర్థం.
ఇట్లా ఉండడం. కొంతమంది ఎక్కువ నిద్రపోతూ ఉంటారు, లేదా కొంతమంది చాలా డల్గా ఉంటారు, కొంతమంది ఎవరితోనూ కలుపుకోరు, మాట్లాడరు, ఏముండదు. కొంతమంది హైపర్ యాక్టివ్ ఉంటారు. అట్లా వాళ్ళని మనము మౌల్డ్ చేసే విధానంలోనే మొత్తం అంతా ఉంటుంది అన్నమాట. అంతేగాని పిల్లల అల్లరిని భరించలేము అట్లా కాదు. వాళ్ళు ఏం అల్లరి చేసినా వాళ్ళని భరిస్తూ ఉండాలి. వాళ్ళని ఈజీగా మన చేతుల్లోకి తెచ్చుకోవాలి. ఎలా అంటే డైరెక్ట్గా మనం కొట్టేయడమో తిట్టేయడమో వాళ్ళ వెనకాతలు పడడమో చేయకుండా మనం పోవాలి వాళ్ళతోని, మనం పోయి వాళ్ళతో నుండి మనం తెలుసుకోవాలి. అంటే మనకి ఏమీ తెలీదు, వాళ్ళకంటే చిన్న పిల్లల్లా ఉండాలి మనం. వాళ్ళ దగ్గర మనకి ఏమీ తెలీదు, మనం జీరో నాలెడ్జ్ అనేటట్టు ఉంటేనే వాళ్ళు మనకు అన్నీ చెప్తూ ఉంటారు. మనకు నేర్పించడంలో వాళ్ళు హ్యాపీనెస్ పడతారు. బట్ అర్థం కాని విషయం ఏంటంటే మనకు నేర్పించడంలోనే వాళ్ళు ఇంకా ఎక్కువ నేర్చుకుంటారు. ఎందుకంటే మనం అలా డౌట్స్ క్రియేట్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో అల్లరి చేసినప్పుడు ఇబ్బంది పడొద్దు, వాళ్ళ అల్లరిని భరించండి. భరించడము మీన్స్ హ్యాపీగా ఫీల్ అవ్వండి. వావ్, ఏం జోకేసాడు నా కొడుకు, అట్లా హ్యాపీనెస్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. మనం ఇంకా ఇంకా తెలుసుకొని చెప్పాలి, ఇది చెప్పాలి, అది చెప్పాలని ప్రశాంతంగా ఆలోచించి చెప్తే వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు. మన దగ్గర నుంచి మనమే కదా అన్నీ నేర్పించేది. వాళ్ళకి నేర్పించాలి ప్రతిదీ కూడా. సొసైటీలో మంచి ఏంటి, చెడు ఏంటి అని ఎంత ఫ్రెండ్లీగా ఉండాలన్నమాట. మనం మోర్ దెన్ ఫ్రెండ్లీగా ఉండేటప్పుడు వాళ్ళు ఇంకో ఫ్రెండ్స్ని వెతుక్కోరు, ఏదున్నా మీతోనే షేర్ చేసుకుంటారు. ఇంక్లూడింగ్ ఒక 20, 19 ఇయర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎవరినన్నా లవ్ చేస్తే కూడా ఫస్ట్ మీతోనే షేర్ చేస్తారు. అంత ఫ్రెండ్లీగా ఉండాలి. బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే మా మమ్మీ, బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే మా డాడీ. అంతలా వాళ్ళ మైండ్లో ఉండాలి మనము. బెస్ట్ ఫ్రెండ్ వేరే ఎవరో వెతుక్కోవడం కాదు, వాళ్ళ ప్రతి విషయం మనతో షేర్ చేసుకోగలగాలి. అంత ఫ్రీడమ్ మనం ఇవ్వాలి పిల్లలకి. అప్పుడే వాళ్ళు చాలా హ్యాపీ, వాళ్ళతో పాటు మనం కూడా చాలా హ్యాపీ. పిల్లలు ఎదిగే క్రమంలోని మనం విసుక్కోవడం, భయపెట్టడం, కొట్టడం, తిట్టడం ఇలాంటివి చేస్తే వాళ్ళ మైండ్లో బలంగా ఫిక్స్ అవుతుంది. అంటే చిన్నపిల్లల మైండ్ ఏంటంటే వైట్ పేపర్ లాంటిది, ఏం రాస్తే అదే ముద్ర పడుతుంది. భయపడిపోయి ఏ విషయం వాళ్ళు మనకి చెప్పరు. ఏ బయట ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది ఏం మనకి చెప్పరు. వాళ్ళు వాళ్ళే సఫర్ అయిపోతూ ఉంటారు. సో అన్నీ వాళ్ళు మనకి చెప్పాలంటే వాళ్ళతో మనం అంత ఫ్రీగా మూవ్ అవ్వాలి. మూవ్ అయినప్పుడే వాళ్ళు మనతో అంత ప్రశాంతంగా ఉంటారన్నమాట. మనం ఒక ఫ్రెండ్లా అనిపించాలి వాళ్ళకి, బెస్ట్ ఫ్రెండ్లా. అది కూడా బెస్ట్ ఫ్రెండ్లా అనిపించినప్పుడే ఈసారి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి పిల్లలతో షాపు పంపించడం, ఇంట్లో సామాన్లు తీసుకురండి. సామాన్లు మీన్స్ బయటికి వెళ్ళి కాదు, ఫ్రిడ్జ్లోంచి కూరగాయలు కానీ ఏదో చిన్న చిన్న విషయాలు కానీ చెప్పడం, చేయడం, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించడం, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనిస్తూనే మనకు తెలియనట్టుగా వాళ్ళతో తెలుసుకుంటున్నట్టుగానే వాళ్ళకి అన్నీ నేర్పిస్తూ ఉంటే మోర్ దెన్ బెటర్ అవుతూ ఉంటారు. ట్రై చేయండి.